హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో వచ్చేసి దసరా పండుగ రోజు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నామో చూపిస్తాను. ఇక పండుగ అంటేనే కక్కా ముక్క కదా. ఇక పండుగ రోజు మా వారు నాటుకోడి పులుసు చేశారు. ఏంటి నువ్వు చేయలేదా అంటే గురువారం సాయిరామ్ అంటూ తొలుగు తొలుగు అని పక్కకు తొలిగాను అనమాట. ఇక మా వారే చేశారు. నాటుకోడి పులుసు మీ వారు చేయగలుగుతారా అంటే చేయగలుగుతారు. సాహసం చేసి చేసి ఎక్స్పర్ట్ అయ్యారు. జబర్దస్త్ చేశారనమాట. చాలా టేస్టీగా కుదిరింది. ఏం లేదండి, ఊర్లో సింపుల్గా ఎలా చేసుకుంటారో అలానే చేసుకుంటేనే నాటుకోడి పులుసు అసలు సిసలైన టేస్ట్ తెలుస్తుంది. ఇక ఎలా చేసుకోవాలంటే కడాయిలో కూసంత ఆయిల్ ఎక్కువనే వేయండి. ఎందుకంటే నీచు కూరలకు కొంచెం ఆయిల్ ఉంటేనే నీచు వాసన రాకుండా కమ్మగా కుదురుతుంది అనమాట. ఇక ఆయిల్ హీట్ అయ్యాక
హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక చికెన్ ముక్కల్ని మంచిగా కాపి కట్ చేసిన చికెన్ ముక్కల్ని ఉప్పు నీళ్ళతో ఒక 3-4 టైమ్స్ శుభ్రం చేసుకొని అందులో కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ముక్కలకి మంచిగా మసాలాలు పడితేనే కమ్మగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇక పిల్లలకి లెగ్ పీస్లు అంటే ఇష్టమని అలానే పెద్దగా కొట్టించారు డాడీ. ఇక నేను ఊర్లో నుంచి కట్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చాను అనమాట. మనకి ఇక్కడ నాటుకోడులు దొరుకుతాయి, దొరకవని కాదు, దొరుకుతాయి కానీ డబల్ రేట్ ఉంటాయి అన్నమాట. అందుకని నేను ఊర్లోనే కట్ చేసుకొని తీసుకొచ్చాను అనమాట. ఇక పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంతసేపు ఫ్రై చేసుకుంటే అంత మంచిది. వాటర్ అంతా ఇగ్గేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఈ నాటుకోడి పులుసుకి కొంచెం వాటర్ ఎక్కువనే పడుతుంది అన్నమాట. ఎందుకంటే ముక్క సేమ్ మటన్ పీస్ లాగా ఉంటుంది కదా, అందుకని బాయిలర్ కోడి కంటే నాటుకోడి కొంచెం గట్టిగా పీసెస్ ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి. ముక్కలు ముని దానికంటే ఇంకొన్ని ఎక్కువ వాటర్ పోసుకున్నాం అనుకోండి, ఫ్రీగా మంచిగా ఫైన్గా కుక్ అవుతుంది అన్నమాట. ఇదిగోండి ఇలాగా వాటర్ పోసాను అనమాట. ఇందులో ఈ టైంలో కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను ఇలానే ప్లెయిన్గా చేశానన్నమాట. ఇక మంచిగా ఉడికాక నూనె తేలాక మనం కొత్తిమీర వేసుకుంటే అంతే. ఇక బగారా రైస్లోకి ఈ నాటుకోడి పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మస్తు ఇష్టం మా పిల్లలకైతే. అందుకోసమని ఇక పూరి కూడా చేశానన్నమాట. పొద్దు పొద్దున్నే పూరి ఇంకా నాటుకోడి కూరతోటి కమ్మగా తిన్నారు. ఇక ఇదిగోండి ఫైన్గా ఉడికాక కొత్తిమీర వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసే ముందర కొంచెం పుదీనా కూడా వేసుకోండి, ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది. నేను పుదీనా వేయడం స్కిప్ చేసా, కాకపోతే వేసాను, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నాటుకోడి పులుసుకి మీరు ఏ కాంబినేషన్ అయితే బాగా ఇష్టంగా తింటారో కామెంట్ రూపంలో చెప్పండి. ఇక నాటుకోడి పులుసు రెడీ అయినట్టే. కొంచెం లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి, ఇంకా చికెన్ మసాలా కూడా వేసుకోండి. అంతే, వేడివేడి పూరి ఇంకా నాటుకోడి పులుసు రెడీ అయినట్టే. టేస్టీ టేస్టీగా కమ్మగా కుదిరింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక పూరి కూడా చేశాను చూడండి. పూరీలు ఇలా పొంగుతూ వస్తేనే టేస్టీగా ఉంటాయి కదా, నాకైతే చాలా ఇష్టం. పూరి చేసేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది, పూరీలు పొంగితే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఒకవేళ పూరీలు
కరకరలాడుతూ వచ్చాయనుకో అస్సలు చేయాలనిపించదు నాకైతే. ఒక 10-20 నిమిషాలు పూరీ పిండిని నానబెట్టుకుంటే మంచిగా పూరీలు పొంగుతాయి అన్నమాట. ఇన్స్టెంట్గా చేయకూడదు. పూరీ పిండిని ఒక 10-20 నిమిషాలు నానబెట్టుకొని పక్కకు తీసుకొని ఇలా పూరీల్లా చేసుకున్నాం అనుకోండి, మంచిగా బూరెల్లా పొంగి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇక నేను పల్లి నూనె వాడానన్నమాట, అందుకని ఇలాగా పొగ వస్తుంది ఆయిల్ అనేది. మేము ఇంట్లో ఈ మధ్య ఒకే ఆయిల్ వాడకూడదంట, చేంజ్ చేస్తూ ఉండాలట. ఇది ఒక టిప్ లాంటిది అనుకోండి. నేను సన్ఫ్లవర్ వాడేదాన్ని. ఇక డాక్టర్ గారు అలా చెప్పిన కాంచి పల్లి నూనె అలా వేరువేరుగా మారుస్తూ చేస్తున్నప్పుడల్లా నా పిల్లలు వచ్చి మమ్మీ అయ్యిందా ఎంతసేపు అని అంటా ఉంటారు.
ఇక వంట.
నాకైతే ఫుల్ నవ్వు వస్తుంది, ఎందుకంటే వాళ్ళకి తినాలని ఇష్టంతో అడుగుతారనమాట. అందుకోసమని ఫాస్ట్ ఫాస్ట్గా పూరీలు ఇంకా కర్రీ అప్పుడే రెడీ అయిపోయిందన్నమాట. ఇక పూరీలు కర్రీ రెడీ అయింది, టేస్టీగా తిన్నారన్నమాట. ఇక నేను మాత్రం గురువారం కాబట్టి నా మట్టుకు నేను టమోటో కర్రీ వండుకున్నాను. ఇదిగోండి టేస్టీ టేస్టీగా పూరి ఇంకా నాటుకోడి పులుసు రెడీ అయినట్టే. ఇక చాలా చాలా thank you ఫుల్గా వీడియో వాచ్ చేసినందుకు.